B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం నందు కొత్తపేట రామాలయం దగ్గర గొల్లప్రోలు టీం రామ్ చరణ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా కార్తికేయ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్తికేయ హాస్పిటల్ డాక్టర్ మొగిలి కాశీ విశ్వనాథ మాట్లాడుతూ గొల్లప్రోలు టీం రామ్ చరణ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తామని తెలిపారు. అందుకు సానుకూలంగా స్పందించి ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించామని, దీనికి సుమారు ఐదు వందల మందికి పైగా అవుట్ పేషెంట్లు వచ్చారని, వారికి బోన్ డెన్సిటీ, బీపీ, షుగర్ నియంత్రణ, వివిధ స్క్రీన్ స్పెషలిస్ట్, ఆర్థోపెడిక్ వంటివి టెస్టులు నిర్వహించామని, వాటికి తగిన విధంగా ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం మొగిలి బాబ్జీ మాట్లాడారు.
షుగర్ ఉందా? షుగర్ ఎప్పటి నుంచి ఉంది? ఇదేనా కొత్తగా? షుగర్ కంట్రోల్లోనే ఉంటుందా మరి? షుగర్ ఎప్పటి నుంచి వాడుతున్నాం మందులు? ఎక్కడ వాడుతున్నాం? ఇంకా దూరం ఇంకా పిఠాపురం వచ్చేసండి ఇంకా. ఆ, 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 ఇక్కడ ఉండాలి. షుగర్ డాక్టర్ చూపించాము షుగర్ కూడా ఇక్కడ ఉన్నారు డాక్టర్ గారు. నాది ఇదే నెంబర్ వన్ అంటే కాకినాడ. నమస్తే అండి, నా పేరు డాక్టర్ కాశీ విశ్వనాథ్ అండి. నేను కార్తికేయ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్ అండి. ఈరోజు ఆ, సినీ హీరో గ్లోబల్ స్టార్ అయిన రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా టీం రామ్ చరణ్ గొల్లప్రోలు వాళ్ళు మనం మమ్మల్ని అప్రోచ్ అయ్యారండి. ఆయన బర్త్డే సందర్భంగా ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేద్దామని చెప్పి. సో మేము కూడా, మాది కూడా ఇదే గ్రామం అవడం వల్ల, ఇదే మా సొంత ఊరు ఇదే గొల్లప్రోలు అవడంతో మేము కూడా మేము ఎప్పటి నుంచో ఇలాంటి కార్యక్రమాలు చాలా హెల్త్ క్యాంపులన్నీ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా మా ఊర్లో మళ్ళీ క్యాంప్ పెట్టుకోవడం మాకు అవకాశం వచ్చింది కాబట్టి టీం రామ్ చరణ్ గారి ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో మా హాస్పిటల్ ద్వారా మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్యాంపులో సుమారుగా ఐదు వందల మంది పైగా పేషెంట్లు చూడడం జరుగుతుందండి. Orthopaedic, general medicine, E N T, dermatology ఈ విభాగాల్లో అందరికీ పేషెంట్లందరికీ ఆ, ఉచితంగా ఓపీ చూస్తూ ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా బ్లడ్ టెస్టులు, sugar test, uric acid test, ఈ బోన్ డెన్సిటీ తెలుసుకునే టెస్టులు కూడా ఉచితంగా చేస్తున్నాం.
సుమారు మెడికల్ క్యాంప్కి ఎంతమంది రావచ్చు సార్?
సుమారు ఐదు వందల పైన వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే మూడు వందల పైన చూసామండి పేషెంట్లని. ఇంకా చాలా వరకు బయట రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. ఐదు వందల పైన చూస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.